అండి, welcome to Poornima collection. మళ్ళీ ఉప్పాడ సిల్క్, సెమీ ఉప్పాడ సిల్క్స్తో మళ్ళీ మేము ముందుకు వచ్చేసామండి. ఇవన్నీ మనకు లైట్ వీవింగ్ మిస్టేక్లో వచ్చినాయి. ఇప్పటికి ఒక 10 అమ్మాము, దానిలో మాత్రం ఒక్కటి కూడా తగలలేదు. అయినా కానీ మీకు చెక్ చేసే పంపిస్తానండి. మడతలు పోతాయి కాబట్టి మీకు పళ్ళు ఏంటి బ్లౌజ్ ఏంటి చూపిస్తాను. మీకు వాంటింగ్ ఉన్నది మీరు అడిగినప్పుడు చెక్ చేసి పెద్దవి ఉంటే చిన్న చిన్న అడ్జస్ట్ అవ్వండి, పెద్దవి ఉంటే మాత్రం ఇబ్బందిగా ఉంటే నేనే చెప్తాను, ప్రైస్ కూడా తగ్గిస్తాను. మీకు నచ్చితే తీసుకుని, లేకపోతే లేదు. ఓకేనా అండి? ఇదిగోండి ఈరోజు వీడియోలో కలెక్షన్ అయితే ఇదిగోండి ఉన్నాయి. ఎంత బాగున్నాయో చూడండి. వీటి పళ్ళులు ఏంటి బ్లౌజులు ఏంటి అనేది చూపిస్తాను. లేదు వాంటింగ్ ఉంటే అది వాట్సాప్ మెసేజ్ చేసేసిందండి, అవైలబుల్ చెప్పంగానే పే చేసేయండి. ఓకేనా? చూడండి ఎంత బాగుందో కలెక్షన్, చాలా చాలా బాగుందండి. ఇది కూడా నెక్స్ట్ వచ్చేసి పేస్టల్ షేడ్, రెండు పేస్టల్ షేడ్ అండి. నాకు చెప్పడానికి అయితే రావట్లేదు కానీ మీకు రియల్గా ఎలా ఉందో అలాగే కలర్ కాంబినేషన్ అయితే కనిపిస్తుంది. ఇదిగోండి ఇలాగ ఫ్లవర్ వచ్చింది, పళ్ళు వచ్చేసి హెవీ ఉంటుంది, ప్రతిదానికి పళ్ళు హెవీ ఉంటుంది. పళ్ళు బోర్డర్ ఏదైతే ఉందో బ్లౌజ్ కూడా అదే వస్తుందండి. లైట్ వీవింగ్ మిస్టేక్, నేను తర్వాత మీకు వాంటింగ్ ఉన్నది చెక్ చేసే చెప్తానండి. ఓకేనా? 999 రూపీస్ ప్లస్ షిప్పింగ్లో వస్తుంది. మొన్న 899 పెట్టారు, ఇప్పుడు ప్రైస్ ఎక్కువ అట్లా అనుకోకండి, అది వేరు ఇది వేరు. ఇది ఇంకా లైట్ వెయిట్ సాఫ్ట్గా ఉంది, ఫ్యాబ్రిక్ క్వాలిటీ అయితే తేడా ఉందండి. దానివల్ల మీకు ఒక్క 100 పెరిగింది, మిస్ చేసుకోకండి కలెక్షన్ అయితే మాత్రం. నెక్స్ట్ వచ్చేసి మంచి గ్రీన్ కలర్ సారీ అండి. హెవీగా పళ్ళు ఉంటుంది, ఇది పైన కింద ఇలాగ బోర్డర్ ఉంటుంది. ఇదిగోండి ఇట్లా వచ్చేసి బుట్టితో అయితే రన్ అయిపోతుంది. ఫ్యాబ్రిక్ క్వాలిటీ చూసుకోండి, చాలా అంటే చాలా బాగుంది. లాస్ట్ టైం వాటికన్నా బాగుంటుంది, అందుకనే మీకు కొంచెం ప్రైస్ కూడా వేరియేషన్ వచ్చిందనమాట. అస్సలు మిస్ చేసుకోవద్దండి, హెవీ క్వాలిటీ ఉంది. ఇంకా రన్నింగ్లో బ్లౌజ్ ఏదైతే ఉందో ఇంకా దీనిలో ఆపోజిట్ లేదు కాబట్టి అదే బ్లౌజ్ అయితే వస్తుందండి. ఇదిగోండి బ్లౌజ్లో కూడా చిన్న చిన్న బుటీస్ అయితే రన్ అయిపోయింది, కనిపిస్తుంది కదండి. ఇలాగ చిన్న చిన్న బుటీస్ అయితే వచ్చింది, చాలా బాగుంది ఫ్యాబ్రిక్. 999 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే వస్తుంది. ఏది వాంటింగ్ ఉంటే అది వాట్సాప్ మీద చేసేసేయండి, అవైలబుల్ చెప్పంగానే పే చేసేయండి. చాలా మంది వచ్చేసి అడుగుతున్నారు కానీ పే చేయట్లేదండి. నిజంగా ఖచ్చితంగా వాంటింగ్ ఉన్న వాళ్ళే ట్రై చేయండి. ఎందుకని అంటే మేము మళ్ళీ వేరే వాళ్ళకి సరే కాసేపు ఆగి చేస్తారు అని వేరే వాళ్ళకి మేము సోల్డ్ అవుట్ అని చెప్తామా, మళ్ళీ మీరు పే చేయకుండా వాళ్ళు చేయకుండా అప్పుడు మాకు లాస్ అవుతుంది కదా. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి ఇలాగ మల్టీ కలనే తోటి గ్రీన్ వచ్చిందండి. మంచి మెజంతా పింక్ తోటి పళ్ళు వచ్చింది. పళ్ళు కూడా చూడండి హెవీ వర్క్ ఉంది, చాలా బాగుందండి. పళ్ళుకి ఇలా చక్కగా టజిల్స్ వస్తాయి. ఇదిగోండి కింద బోర్డర్ ఇలా వస్తుంది, బోర్డర్ కలర్ మెజంతా పింక్తో బ్లౌజ్ వస్తుంది, ఆపోజిట్ వచ్చింది చూడండి, చాలా బాగుందండి శారీ. ఇదిగోండి ఇలాగా పింక్ అండ్ గ్రీన్ కలనేత వల్ల మంచి షేడ్ అయితే వచ్చింది చూడండి, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి హెవీ క్వాలిటీ ఉందండి, చాలా చాలా బాగుంది. లాస్ట్ టైం వాటి మీద మాత్రం కుడి చేయడం చేయలాగానే ఫ్యాబ్రిక్ క్వాలిటీ అయితే మాత్రం తేడా ఉంది మీకు, అట్లానే కొంచెం ప్రైస్ కూడా తేడా ఉంది. లైట్ వెయిట్ ఉంటుంది, దానికన్నా బాగా సాఫ్ట్గా షైన్ అవుతుందండి. 999 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. పళ్ళు ఇది శారీ అంతా చూసారు కదా, ఇలాగ గోల్డ్ జరీతోటి పెద్ద బుటీ వస్తుంది, సిల్వర్ జరీతోటి చిన్న బుటీ వస్తుంది. 999 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. నేను అన్నీ చెక్ చేసే పంపిస్తాను, మీకు ఇబ్బందిగా ఉండేటివైతే అసలు పంపించనే పంపించము. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మరొక శారీ అండి.
ఎల్లో అండ్ గ్రీన్ కలవడం వల్ల మీకు మంచి మంచి కలర్ అయితే వచ్చిందండి. ఇదిగోండి ఇలాంటి కలర్ అయితే ఉంది. శారీ మధ్యలో మొత్తం ప్లెయిన్ ఉంది, కింద వచ్చేసి పోచంపల్లి డిజైన్ వచ్చిందండి. ఇది కూడా చాలా బాగుంది. మీ అన్నిటికీ బ్లౌజులు కుట్టించకపోయినా మంచిగా హై నెక్ తోటి అట్లా ఉన్నాయని రెడీమేడ్ బ్లౌజులు అయితే వస్తున్నాయి. అలాంటి బ్లౌజులతో పేరప్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మంచి బడ్జెట్లో హెవీ లుక్ ఉన్న జాబులు చేసే వాళ్ళకి హై పొజిషన్లో ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుందండి. హై నెక్ బ్లౌజ్ వేసుకొని సింపుల్గా శారీ అంతా ప్లెయిన్ వచ్చింది కదా, క్వాలిటీ క్వాలిటీగా అనిపిస్తుంది, నైస్ లుక్ ఉంటుంది. మీకు బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే వచ్చేసింది. పళ్ళు బోర్డర్ ఈ కలర్ ఉంది కాబట్టి మీకు బ్లౌజ్ కూడా అలాగే ఆపోజిట్ వస్తుందండి. ఇదిగోండి ఇలాగ డార్క్ గ్రీన్ తోటి పళ్ళులో ఏ కలర్ ఉందో అదే. పళ్ళులో ఏముంది అంటే నెమలకంఠం గ్రీన్, అదే ఎమరాల్ గ్రీన్ ఉందండి. అదే బ్లౌజ్ అయితే వస్తుంది. మీకు కనిపించేది బ్లూ కాకుండా ఎమరాల్ గ్రీన్ అయితే ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి చాలా బాగుందండి, అసలు మిస్ చేసుకో. 999 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మరొక శారీ అండి. ఇవి ఫోల్డింగ్స్ పోతాయని జాగ్రత్తగా కొంచెం లేట్ అయినా కానీ మేము మడతేయాల్సి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి magenta pink and blue colour. ఎంత బాగున్నాయండి ఫ్యాబ్రిక్స్ మాత్రం చాలా సాఫ్ట్ వస్తాయి. ఇవి లాస్ట్ టైం కూడా అవి అమ్మాను, ఇవి అమ్మాను. లాస్ట్ టైం కూడా మంచి రెస్పాన్స్ ఉంటుంది. ఇదిగోండి ప్రతిదానికి హెవీ పళ్ళు ఉంటుంది, రిచ్ లుక్ అయితే ఉంటాయండి. ఇవి బయట మీకు 2500 దాకా నడిచేటువంటి శారీస్ పోనీ 2000 వేసుకోండి, అయినా కానీ మనకి సగానికంటే సగానికే వస్తుంది కదా. ఇదిగోండి పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుందండి. లైట్ వెయిట్ ఉంటుంది, ఫాలింగ్ ఉంటుంది. బోర్డర్ వచ్చేసి ఇలా ఉంటుంది, పైన కింద సేమ్ బోర్డర్ అయినా శారీలో సిల్వర్ బుట్టి ఒకటి, గోల్డ్ జరీ బుట్టి అయితే ఒకటి వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి బోర్డర్ ఏదైతే ఉందో అది ఉందండి. 999 రూపీస్ ప్లస్ షిప్పింగ్లో అయితే వస్తుంది. మనకి వీవింగ్ మిస్టేక్ గ్రేడేషన్ రాబట్టి ఈ ప్రైస్కి వస్తుందండి. చిన్న చిన్న వీవింగ్ మిస్టేక్స్ అడ్జస్ట్ అవ్వాల్సి ఉంటుంది. పెద్ద పెద్దవి మీకు ఇబ్బందిగా ఉండేటివి అయితే అసలు పంపించను, మీకు చెప్తాను కూడాను, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి ఆఫ్ వైట్లో ఉందండి. డార్క్ ఎమరాల్ గ్రీన్తో బోర్డర్ అయితే వస్తుంది. ఆ గ్రీన్తోనే ఇలాగా చూడండి ఆటిన్ షేప్, అదే మనకి పేకల మీద ఉంటే చూడండి ఆటిన్ షేప్లో అట్లాగా బుట్టి ఒకటి, మామిడి పిండి ఒకటి అలా వచ్చింది. కింద బోర్డర్ వచ్చేసి ఇలా ఉంది. ఫ్యాబ్రిక్ క్వాలిటీ చూడండి, లైట్ వెయిట్ ఉంటుంది, ఫాలింగ్ ఉంది, చాలా బాగుందండి. ఇదిగోండి పళ్ళు వచ్చేసి ఇలా ఉంది. పళ్ళుకి చక్కగా టజిల్స్ వస్తున్నాయి. ఇంకా పళ్ళు అయితే ఏదైతే ఉందో అదే బోర్డర్ ఉంటుంది. చక్కగా జకాట్ బ్లౌజ్ అయితే వచ్చిందండి. కింద వచ్చేసి బ్లౌజ్కి మాత్రం బోర్డర్ మారిందండి హ్యాండ్ పర్పస్గా, ఓకేనా. దీని బోర్డర్ వేరు, దీని బోర్డర్ వేరు. 999 రూపీస్ ప్లస్ షిప్పింగ్లో అయితే వచ్చేస్తుందండి. డ్యామేజెస్ అవి ఏమి ఉండవు. ఏదన్నా వీవింగ్ మిస్టేక్ వస్తే రావచ్చు, లేకపోతే లేదండి. అస్సలు రాకుండా ఉండాలి అలా అనుకోవద్దండి. మనకు అలా ఈ గ్రేడేషన్ రాబట్టి ఈ ప్రైజ్కి వస్తున్నాయి కానీ అస్సలు రాకుండా ఉండి ఫ్రెష్ ఐటమ్ అయితే 25 దాకా ఉంటుంది. ఇంత తక్కువ ప్రైజ్కి వచ్చినప్పుడు చిన్న చిన్నవి మనం కూడా అడ్జస్ట్ అవ్వాలి కదా. అందరికి అస్సలు రానివి అంటే ఎట్లాగా. ఇదిగోండి ఆనియన్ పింక్లు అయితే వస్తుంది. లీఫ్ బూటీస్ తోటి డబల్ బూటీ వచ్చిందండి. ఇది మాత్రం ఉప్పాడ సిల్క్ లాగా కాకుండా కొంచెం చందేరి ఫ్యాబ్రిక్ టైప్లో ఉందండి. ఫ్యాన్సీ లాగా, ఫ్యాన్సీ వేర్ లాగా ఉంది. చందేరి కూడా కాదు, ఫ్యాన్సీ వేర్ లాగా ఉంది. సాఫ్ట్గా ఉంది, లైట్ వెయిట్ ఉంది. ఇదిగోండి మీకు మడతల్లో తెలుస్తుంది, ఫాలింగ్ ఉంటుంది. ఎక్కడ నుంచి ఉంటే అక్కడే నుంచి ఉంటుంది తప్ప ఎత్తుకున్నట్టు అట్లా లేదు. ఎందుకంటే మందంగా లేదు, స్టిఫ్నెస్ లేదు. చూసారు కదా, మనం ఎలా చెప్తే అలా వింటుంది.
పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, బ్లౌజ్ డార్క్ బ్లౌజ్ తోటి ఇలాగా మనకి బుటీస్ అయితే ఎలా వచ్చినాయి అలాగే వస్తుందండి. 999 రూపీస్ ప్లస్ షిప్పింగ్లో అయితే వస్తుంది. మంచి ఫ్యాన్సీ శారీ, పట్టులోకి చక్కగా టజిల్స్ వచ్చినాయి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ వచ్చేసి మరొక ఫ్యాన్సీ శారీ అండి. ఇప్పుడు మీకు ఏది చూపించానో అదేను. ఇదిగోండి, ఇది కూడా అంతేనండి, ఇట్లా అయితే ఉంటుంది. ఫ్యాన్సీ శారీ అనమాట. మంచిగా బాగుంది. Grey colour and gold combination కదా, బాగుంది. ఇదిగోండి ఇలాగే హెవీ పళ్ళు వచ్చింది. ఓకేనా? పళ్ళు ఇది, బ్లౌజ్ ఇది అదే కలర్, శారీ కలరే ప్లెయిన్ వచ్చిందండి. ఆహా కాదండి, బోర్డర్ కలర్లోనే ప్లెయిన్ వచ్చింది.
Gold colour.
ఓకేనండి. ఇదిగోండి గ్రే అండ్ గోల్డ్ కదా, ఆ గోల్డ్ కలర్లోనే బ్లౌజ్ వచ్చింది. సెల్ఫ్ థ్రెడ్ వీవింగ్ అయితే ఉందండి. ఇలా ఎక్కడన్నా మనకి వీవింగ్ మిస్టేక్ ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు, డ్యామేజ్ అయితే ఏం రాదు. 999 రూపీస్ ప్లస్ షిప్పింగ్లో వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మరొక గ్రీన్ కలర్ అండి. ఇందాక ఒక గ్రీన్ వచ్చింది కదా, ఆ బోర్డర్ వేరు, ఈ బోర్డర్ వేరు. ఇదిగోండి దీని పళ్ళు వచ్చేసి ఈ మాదిరిగా ఉంటుంది. అన్ని హెవీ పళ్ళులు వస్తాయండి. బోర్డర్స్ కొన్ని సింపుల్గా ఉంటాయి, కొన్ని హెవీగా ఉంటాయి. ఓకేనా? అంతా జెరీ వీవింగ్ అను. శారీ మధ్యలో అంతా ఇలా ప్లెయిన్ వస్తుంది. టెంపుల్ బోర్డర్ అయితే వచ్చేస్తుందండి. ఇదిగోండి బార్డర్ వచ్చేసి ఇలా ఉంటుంది. బ్లౌజ్ కూడా మీకు గ్రీనే ఇచ్చాడు, చిన్న చిన్న బుటీస్తో ఇచ్చాడండి. ఇందాక శారీకి ఎలా అయితే ఉన్నాయో ఆ బుటీలు వేరు, ఈ బుటీలు వేరు, చిన్న చిన్న బుటీలతోనే ఇచ్చాడు. 999 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే వస్తుందండి. వీవింగ్ మిస్టేక్ అయినా డ్యామేజ్ గట్రా ఏం లేదు. చక్కగా తీసుకోండి శారీస్ని. ఫ్యాబ్రిక్ మాత్రం హెవీ క్వాలిటీ ఉందండి, అస్సలు మిస్ చేసుకోకండి. నెక్స్ట్ వచ్చేసి మరొక శారీ అండి. మెజంతా పింకులు అయితే ఉంది. చూడండి దీని పళ్ళు ఎంత హెవీగా ఉందో, ఎంత బాగుందో కదా శారీ. చాలా చాలా బాగుందండి. మీరు నేను చూపించేదానికన్నా వేర్ చేసినప్పుడు మంచిగా ఇంకా హైలైట్ అవుతుంది. చూడండి ఎంత బాగుందో. ఎమరాల్ గ్రీన్లో, ఎమరాల్ బ్లూలో పింక్, మీకు పింక్ మిక్స్ అయితే ఎలా ఉంటుందో కొంచెం కలనేత షేడ్లో అలాగైతే ఉంది. మీకు స్క్రీన్ మీద అదొక డార్క్ బ్లూలా కనిపిస్తుంది కదా, బ్లూ కాదండి, ఎమరాల్ గ్రీన్. ఎమరాల్ గ్రీన్ ఎప్పుడు అసలు క్యాప్చర్ అవ్వట్లేదు. ఇదిగోండి ఇలా చిన్న బుట్టి వస్తుంది, ఇలాగ పికాక్ బ్లూ బుట్టి వస్తుంది. కింద వచ్చేసి ఇదిగోండి ఈ మాదిరిగా బార్డర్ వస్తుంది. అంతా జరీనేనండి, పాయిల్ ప్రింట్ అది ఏం లేదు. జరీ అండ్ థ్రెడ్ వీవింగ్ అయితే హైలైట్ అయిపోతుంది. శారీ ఆల్ ఓవర్ లుక్ చూడండి ఎంత బాగుందో. ఇలాగ పికాక్ బూటీ అండి, పికాక్ ఒకటి చిన్న బూటీ ఒకటి వస్తుంది. పైన కింద సింపుల్ బార్డర్ అయితే ఉంది. లైట్ వెయిట్ ఉంటుంది, ఫాలింగ్ ఉంటుంది. ఏ వయసు వాళ్ళైనా, ఇప్పుడు చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అలా ఏం లేదండి. 30 ఇయర్స్ నుంచి 8 ఇయర్స్ వరకు అట్లాగే యూజ్ చేస్తున్నారు. వాటిని కాక వాటిని బ్లౌజులు కొంచెం అటు ఇటుగా, అంటే హై నెక్ పెట్టుకొని లాంగ్ హ్యాండ్స్ అట్లాగా చిన్న చిన్నవి మార్పులు చేసుకొని హైలైట్ చేస్తున్నారు శారీస్. చాలా బాగుంటున్నాయి శారీస్, ఏ ఏజ్ వాళ్ళు కట్టుకున్నా కానీ. ఎవరేజ్ తగ్గట్టు వాళ్ళు బ్లౌజుల్లో హైలైట్ చేసుకుంటున్నారండి. ఇదిగోండి మెంతి కలర్ వస్తుంది. మెంతి కలర్ మీద సిల్వర్ అండ్ గోల్డ్ జరీతో, సిల్వర్ జరీతో ఒక బుట్టి, గోల్డ్ జరీతో ఒకటి బుట్టి, కాపర్ వీవింగ్తో ఒక బుట్టి వస్తుందండి. 3 కలర్స్ తోటి అయితే ఇలాగ బుట్టి వస్తుంది. కింద వచ్చేసి ఇలాగ ఫ్లవర్ బార్డర్ వచ్చిందండి. పళ్ళుకు టజిల్స్ వచ్చినాయి. చాలా అంటే చాలా బాగుందండి, అస్సలు మిస్ చేసుకోకండి. ఓకేనా? పైన కింద సేమ్ లెంత్ బార్డరే వస్తుందండి. బార్డర్ ఏ కలర్ అయితే ఉంటుందో అదే బ్లౌజ్ ఉంటుంది. బ్లౌజ్కి హ్యాండ్ పర్పస్ బార్డర్ ఉంటుంది. రిచ్ పళ్ళు ఉంటుంది. 999 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి.
నేను లైవ్లో చూపించిన వాటికి కూడా మంచి రెస్పాండ్ అయితే ఉంది, అస్సలు మిస్ చేసుకోకండి. ఫ్యాబ్రిక్ క్వాలిటీ చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి మంచిగా మెరూన్ అండ్ వైన్ మిక్స్ అయితే ఎలా ఉంటుందో అలా, పూర్తి మెరూన్ కాదు పూర్తి వైన్ కాదండి. బాగుంది శారీ, కొత్తగా ఉంది కలర్. ఇదిగోండి మంచిగా పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుందండి. పళ్ళుకు చక్కగా టజిల్స్ ఉన్నాయి, టెంపుల్ బోర్డర్ వచ్చింది. కింద వచ్చేసి ఫ్లవర్ బోర్డర్ వచ్చేసి ఫ్లవర్ బోర్డర్ మీద టెంపుల్ బోర్డర్లా వచ్చింది. బూటీస్ కూడా టెంపుల్ బూటీ లాగా వచ్చింది, చాలా బాగుంది. ఆల్ ఓవర్ లుక్ చూడండి, ఇలాగ మీకు మడత మీద ఎట్లా ఉంది లుక్ అనేది చూడేస్తారు కదా. చూడండి ఎంత బాగుందో, కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. విడిగా చాలా బాగుంది సెల్లో కనిపించే దానికన్నాను. కింద వచ్చేసి అలాగే టెంపుల్ బోర్డర్ వస్తుంది, పైన వచ్చేసి సింగిల్ బోర్డరే వస్తుందండి. పైన ఈ మాదిరిగా సింగిలే వస్తుంది, కింద వచ్చేసి టెంపుల్ బోర్డర్తో హైలైట్ చేశాడు. నెక్స్ట్ శారీ వచ్చేసి ఎల్లో అండి. ఎల్లో అండ్ ఈ పింక్ కొంచెం కల్నేతగా వస్తుంది, కల్నేత షేడ్ ఉంది. కింద వచ్చేసి ఇలాగ బుటీ బుటీస్ తోటి అయితే బంచులు బంచులతో అయితే బార్డర్ వస్తుందండి. టెంపుల్ బోర్డర్ లాగా ఇచ్చాడు, బుటీలు వస్తాయి. శారీ అంతా కూడా ఇలాగ లీఫీ తోటి కాపర్ ఒకటి, గోల్డ్ సిల్వర్ జరీ వివింగ్ అయితే ఒకటి రన్ అయిపోయిందండి. పళ్ళు వచ్చేసి ఇదిగోండి ఇలాగ రిచ్ పళ్ళు అయితే వచ్చింది. ఇదిగోండి చాలా బాగుంది చూడండి శారీ ఎంత బాగుందో కదా. శారీ అంతా ఇదిగోండి ఇలాగ పైన కింద సేమ్ బోర్డరే వచ్చిందండి. ఇదిగోండి పైన కింద సేమ్ బార్డరే వచ్చింది, మధ్యలో వచ్చేసి ఎల్లో కలర్ వస్తుంది. పెద్దవాళ్ళకి హల్దీస్కి వాళ్ళకి చాలా కావాలన్నా కానీ చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఓన్లీ 999 రూపీస్ ప్లస్ షిప్పింగ్లో అయితే వస్తుందండి. ఏదో నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ మెసేజ్ చేయండి. అవైలబుల్ చెప్పగానే పే చేసేసేయండి. కలెక్షన్ అయితే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, కలెక్షన్ అయితే హెవీ క్వాలిటీ ఉంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. మీకు బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. నేను చెక్ చేసిన వరకు అసలు మిస్టేక్సే రాలేదండి. అందుకని అసలు ఏటికి రాదని నేను చెప్పను, ఎందుకంటే నాకు వీవింగ్ మిస్టేక్లోనే వచ్చింది. వీవింగ్ మిస్టేక్ వస్తుందని చెప్పి తీసుకోండి, పెద్ద పెద్దగా ఉంటే పంపించి నేను చెక్ చేస్తే మీకు చెప్తాను, ఓకేనా? రెగ్యులర్గా చూస్తూ ఉండండి. అంటే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. మీకు వీడియో పెట్టినప్పుడు కానీ లైవ్ టైం పెట్టినప్పుడు కానీ నోటిఫికేషన్ వస్తుంది. దాన్ని బట్టి మీరు ఛానల్ ఫాలో అవుతుండండి. రెగ్యులర్గా చూసిన ప్రతి ఒక్కటి కొనాలని ఏం లేదు. చూస్తుంటే మీకు బయట ఇది ఎలా ఉంది, ఇది బయట 25 ఉందా లేదా, ఎప్పుడైనా మీరు బయటకు వెళ్ళినప్పుడు ఎంక్వైరీ చేస్తున్నారనుకోండి, అవును నిజంగానే వాళ్ళు చెప్పినట్టు 25 ఉంది, మనకి ఇక్కడ 1000కే వచ్చింది కదా అన్న ఫీల్ హ్యాపీ అవుతారు మీరు, చాలా బాగా కొనుక్కుంటారు అనమాట. ఓకే, thank you అండి.